మీరింతకు ముందు ఈ లీడర్లు మిమ్మల్ని ఇంత ఏడిపించారని ఏ ఇంటర్వ్యూలో అయినా చెప్పారా అమ్మా?
చెప్పినామా, అన్ని ఇంటర్వ్యూలో చెప్పిన.
మరి చెప్పారు. చెప్పినా గాని అటునుంచి మీకు మీ ఇంటర్వ్యూలు ఇన్ని వేల మంది చూస్తున్నారు గదా! లక్షల మంది. మరి ఎవ్వరు కూడా మీకు ఇలాంటి విషయాల గురించి సపోర్ట్ చేయలేదా ఏ లీడర్లు గూడా?
చేయలే బిడ్డ, ఇంకా చేస్తామంటారు, గవర్నమెంటే చేస్తుంది అంటారు, కానీ ఎవరు ఇంకా రాలేదు.
<clears throat> హ్మ్. హ్మ్.
నిన్న మాత్రం పోలీస్ స్టేషన్కి వెళ్ళి, బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక చిన్నది ఏదో నోటీస్ లెక్క వచ్చింది, నారాయణమ్మ వచ్చి కలవాలి, ఏదన్నా ఎవిడెన్స్ ఆ స్థలాన్ని ఉంటే తేవాలని.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాళ్ళు రాసిచ్చిపోయినాయి, కాలిపోయినాయి.
హ్మ్.
తెలంగాణ వచ్చినప్పుడు అప్లికేషన్లు పెట్టుకున్నాం, ఏదో 58 జీవో 59 జీవో కింద పెట్టుకుంటే అవి సంకల పెట్టుకొని తిరిగిరు, కానీ నాకు ఇయ్యలే, కొలవలే. మావిడి నరసింహరావు పోయి కంప్యూటర్ ముందర కూర్చొని రిజెక్ట్ చేపించిండంట నాది నా కొడుకుది.
హ్మ్. ఎందుకు ప్రత్యేకంగా మీదే ఎందుకు రిజెక్ట్ చేపిస్తున్నారు వాళ్ళు? ఎందుకు మీ మీద కోపం?
అది అందరివి చేపిస్తారు కానీ అందరు బయటికి వెళ్తలేరు అమ్మగారు.
ఆహా!
నేనేమో చెప్పుకుంటున్నా, వాళ్ళు ఈ లోపటింట్లో ఉన్న వాళ్ళు ఎట్లా వెళ్తారు బిడ్డ, భయపడతారు.
హ్మ్. ఓకే. చాలా మందివి జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి కానీ వాళ్ళు చెప్పుకుంటలేరు. నన్ను అడుగుతారు నీదేమైందమ్మా అని.
హ్మ్.
నాదేమైంది బిడ్డ, అన్నీ ఉంది చూడు, నేను ఎన్నాళ్ళు కష్టపడి ఎన్ని రోజులు కాపురం చేసిన ఇంట్లో నాది ఎప్పట్లేక చేసిర్రు, కానీ ఇంక మీది ఎట్లా అవుతుంది బిడ్డ, రండి పోదామంటే మేము రామమ్మ, వాడు మంచోడు గాడు ఏం చేస్తాడు, నన్ను చంపేయాలని రెడీగుండి బిడ్డాడు,
హ్మ్. హ్మ్. చంపియాలనా?
చంపిపియాలని.
ఆ!
నా గొంగు నాకు ఇట్లా ఉరి పెడితే నేను ఉడవిక్కొని వచ్చిన.
అవునా?
అంత దారుణం అమ్మా, అంత రౌడిగాళ్ళు ఉన్నారు ఆడ.
కొంగుని ఉరిబెట్టారా?
నా కొంగు నాకు ఉరి ఇట్లా గొంతు చుట్టూ చుట్టి గుడిసెలుండే అప్పుడు, గుడిసె పెడితే నీ ఏమో అంత ఊడవిక్కొని ఇతల వాడి పోలీస్ స్టేషన్కి పోయినా నా బిడ్డింటికి వచ్చి మళ్ళీ నేను చీర కట్టుకొని అట్లా చేసిర్రు నాకు
ఆ! ఆ! ఎవరమ్మా అలా పెట్టిందెవరు?
లీడర్లు, బస్తీల లీడర్లు.
ఆ!
ఇప్పుడు బోకర్లు ఉంటారు కదా నాయన, ఇంటికొక్క లీడర్ని చేసిర్రు వాళ్ళు.
అవునవును. హ్మ్.
ఏమన్నా ఇంటికొక్క లీడర్ని చేసినావు దానం నాగేంద్రన్న, ఇగో ఈడ చూస్తే మన కాంగ్రెస్ కాడ వాళ్ళే ఉంటారు, పొద్దుకింతల బీజేపీ కాడికి పోయి తాగుతురు, తింటురు, ఎంజాయ్ చేస్తురు, మళ్ళీ అన్నా నీ దానికి వస్తురు తెలంగాణకు, ఏం చూసి నమ్మినవన్నా అని అడిగిన.
హ్మ్. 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 హ్మ్.
ఓ అమ్మ పో నువ్వు వాళ్ళ గురించి మాట్లాడకు, ఏమో నరసింగరావు నరసింగరావు అని ఆయన వెంట పడ్డావు ఎందుకమ్మా, ఏమో వానింట పడ్డావు ఎందుకని అట్లా సపోర్ట్ చేసిండు వాళ్ళకు దానం నాగేందర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సంవత్సరాలు బిడ్డ, 22 సంవత్సరాలు నేను ఈ బాధపడబట్టి, ఈ బాధపడేటప్పుడు మా అమ్మ నాకు పని పెట్టింది.
హ్మ్.
అట్లా చాలా కష్టం అమ్మ,
చాలా జీవితంలో ఎన్నో కష్టాలు కదమ్మా!
ఓ మస్తు పడ్డ బిడ్డ.
హ్మ్.
కానీ ఎప్పుడో గట్ల బాధ అనిపిస్తుంది, కానీ ఎప్పుడు పట్టించుకోను.
గుర్తు తెచ్చుకొని ఇప్పుడు మాట్లాడుతూ, మాట్లాడుతూ కళ్ళ వెంటనే హ్మ్.
చాలా బాధ వేస్తుంది కొడుకు. మామూలు బాధ అయితే పోనీలే అనుకుంటాం, సావు దాకా తీసుకెళ్ళిన బాధ అది చిన్నదా బిడ్డ.
హ్మ్. భర్త తోడు లేదు. పిల్లలు కొడుకు చేతికందని కొడుకు ఎక్కడుంటున్నాడో తెలీదు.
ఎక్కడ ఉంటుండో ఏం చేయ,
బిడ్డ పంచనున్నావు. అలాంటి టైంలో నీ దగ్గరకొచ్చి నీ చీరతోటే నిన్ను ఉరివేయడం అంటే అసలు
ఎంత కఠినస్తులైతే ఇల్లు గాల పెడతారు బిడ్డ.
హ్మ్.
ఒక మాట, ఇంట్లో అన్నీ ఉంటాయి, దొంగలు పడితే ఒకటి ఉంటుంది, ఒకటి పోతుంది బిడ్డ.
ఇప్పుడు ఆ స్థలం కోసం అమ్మా ఇదంతా?
స్థలం కోసమే అమ్ముకుందామని, ఈమెను ఎలగొట్టాలి, దీని మీద ఉంచొద్దని. ఇప్పుడు ఇక మా పిల్లలు పోనీయక నాకు సంవత్సరం అయింది, ఈ షెయిర్ కొట్టినాక పోలేదు.
చెయ్యి ఎందుకు ఇరగొట్టారు?
మళ్ళీ వేసుకుంటున్నా బిడ్డ నేను, ఏమో పోనీలే ఇడిచిపెడదామని మళ్ళీ మంచిగా చేసి వేసుకుంటున్నా.
ఆ! హ్మ్.
మనుషులను పెట్టి మనుషులను ఎలగొట్టిపిచ్చి నన్ను ఇట్లా పట్టును నూకేసి ఇక ఆఫీస్కి వెళ్ళిపోయిండు వాడు తాటిరాములని.
హ్మ్. హ్మ్.
ఇక నాకు ఎలకల పడ్డా ఇది మోటు చేసిన ఇట్లా ఈ ఇండ్లకి ఇరిగిపోయింది మొత్తం, ఈ చర్మమే ఉన్నది పట్టు.
హ్మ్.
ఇక మంచి గట్టిచ్చిరు, ఇంకా కొంచెం నాకు వంకనే ఉంది చెయ్యి.
ఆ! మీ ఇల్లేనా? మీ ఇంటికి అటుపక్కన, ఇటుపక్కన ఉన్న ఇళ్ళు పరిస్థితి కూడా ఇదేనా?
అటుపక్క ఇటుపక్క నాదే లాస్ట్కు ఉంది, అటుపక్క ఇటుపక్క ఉన్నాయి కూడా అంతే బిడ్డ.
మీదే ఆ!
ఓ మా దగ్గరనే ఒక 5-6 ప్లాట్లు అట్లున్నాయి, ఎవ్వరు వస్తలేరు బయటికి రండి.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు నేనన్న డబ్బులు పెట్టలేదు కానీ ఈ దీనికి పెట్టిన డబ్బులు చాలా లక్షలు పెట్టిన సాఫ్ చేయడిక గుట్ట పెద్ద బోర్డు అయితే మన బ్లాస్టింగ్ పెట్టి అంత సాఫ్ చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
నా కొడుకుది నాది చేసుకున్నా, నా పిల్లలు కష్టపెట్టిన వాళ్ళ కష్టాన్ని వాళ్ళని తిననీయలే బిడ్డ, అదే దానికే పెట్టినాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి కూలి మనిషి కావాలంటే 1000 రూపాయలు అయితే వస్తలేరు నాన్న. ఇప్పుడు 500 600 ఉన్నప్పటి నుంచి చేస్తున్నా పని.
అవును. హ్మ్.
బిస్మెంట్ లేపినా, సైడ్ వాళ్ళు రిటైరింగ్ వాళ్ళు అంటారు బిడ్డ, అది ఓపించిన 22 ఏళ్ళ నుంచి ఉన్నా నేను.
హ్మ్.
నా కొద్ది వాళ్ళు వీకేస్తాను, నేను పనికి వస్తా కదా, ఇక వాళ్ళ పని వాళ్ళది.
ఇప్పుడు ముందు ముందైనా నీ స్థలం నీ చేతికొచ్చే అవకాశం ఏమన్నా ఉందా అమ్మా?
ఇంకా నాకు మంచి సపోర్ట్ కావాలి బిడ్డ. ఇప్పుడైతే ఈ మీడియా ద్వారా ఏమైనా చెయ్యాలి నేను, నాకు కూడా ఉంది ఆ నమ్మకం కలుగుతుంది, ధైర్యం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళకు పుణ్యం అవుతుంది అట్లా చేస్తే.
మరిప్పుడు రేవంత్ రెడ్డి గారు గెలిచారు. ఆయన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం ఏం చేయలేదా?
నేనేం వెళ్ళలేదు బిడ్డ, ఇంకా వెళ్ళి అటువంటి తీరకమే లేదు కొడుక నాకు.
హ్మ్. హ్మ్.
రోజు 2-3 మీడియాలు వస్తున్నాయి, పేపర్ విలేకరులు వస్తుండ్రు, ఎక్కడెక్కడి నుంచో భక్తాదులు వస్తుండ్రు, ఎక్కడెక్కడనే సన్మానాలు చేయాలని వాళ్ళు వాళ్ళే ప్రోగ్రాములు చేసుకుంటారు.
హ్మ్.
ఇవాళ ఒక ప్రోగ్రాం ఉంది ఎడ దిల్సుఖ్ నగర్లో,
హ్మ్. ఏంటమ్మా ఏం ప్రోగ్రామ్?
ఏదో ఒక జడ్జి మేడం వస్తానంట, లాయర్లు వస్తున్నారంట.
హ్మ్.
ఇక అవునమ్మా నువ్వు 3 గంటలకి ఈడ ఉండాలని చెప్పింది.
హ్మ్.
మరి ఎప్పుడు వెళ్తున్నా ఏమో టైం అయిపోతుంది.
<laughs> అందుకేనమ్మా త్వరగా ముగించేసేద్దాము. ఇప్పుడు మీకు అక్కడ కూడా ఏమన్నా సన్మానం లాంటివి ఉన్నాయా? మంచిదమ్మా. ఎన్నో ఎన్నో సన్మానాలు జరుగుతున్నాయి. మీడియా ద్వారా ముందుకొచ్చారు.
అవునమ్మా,
మీ కృషి ఏంటో, మీ జ్ఞానం ఏంటో అందరికీ తెలిసింది.
అమ్మా
10 కాలాల పాటు మీరు ఇలాగే ఉండాలి. మాలాంటి వాళ్ళందరినీ ఎంతో అలరించాలి. ముందు ముందు మీకు ఇంకా మంచి జరగాలని చెప్పేసి మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సంతోషం అమ్మా. కోరుకుంటున్నావా తల్లి?
అంత ప్రోగ్రామ్ ముగించే ముందు ఒక చిన్న పాట.
ఏం పాట పాడమంటావు ఇప్పుడు?
ఏదైనా మంచి పాట.
కలువ వదము రెండోయమ్మ, మన కానొచ్చే గురుమూర్తి కలిగున్నాడమ్మా, కలువ వదము రెండోయమ్మ, అమ్మా సాలు సక్కన చూడారమ్మా, మన సాలు ముందాలనే సర్గముందమ్మా, కలువ వదము రెండోయమ్మా.
అయ్యో నడుమ దొంగల భయమమ్మ, అయ్యో నడుమ దొంగల భయమమ్మ, మీ దగ్గరే మన్నుంటే తీసి రండమ్మ, నడుమ దొంగల భయమమ్మ. నేను ఇచ్చేదే ఏ కాన కూలి, మీకు మనసైతే రండి లేకుంటే లేదమ్మా, ఇచ్చేదే ఏ కాన కూలి. మా జొన్న పెద్దగున్నదమ్మా, మా జొన్న పెద్దగున్నదమ్మా, మా జొన్న కిందికెళ్ళి వంగి రండమ్మా, జొన్న పెద్దగున్నదమ్మా. కలువ బోదము రండోయమ్మ, మన కానొచ్చే గురుమూర్తి కలిగున్నాడమ్మ, ధర శ్రీరాముల పల్లోయమ్మ, ఆహా ధర శ్రీరాముల పల్లోయమ్మ. ఆ ఈశుని చేరి రహస్యము తెలుసుకోమ్మ, ధర శ్రీరాముల పల్లోయమ్మ. కలువ బోదము రండోయమ్మ, మన కానొచ్చే గురుమూర్తి కలిగున్నాడమ్మ, కలువ బోదము రండోయమ్మ.
నిజంగా అమ్మ అద్భుతం.